హలో అండి, నా పేరు వెంకటేష్, ఇబ్రహీంపట్నం నుంచి వచ్చాను నేను విజయవాడ బీసీఐలో చేరటానికి. ఇదేంటంటే నేను యాక్చువల్లీ కంప్యూటర్ బ్యాక్గ్రౌండ్ వర్క్లో ఉన్నా, అంటే కంప్యూటర్ సాఫ్ట్వేర్స్ కానీ హార్డ్వేర్ వర్క్లో చేస్తూ ఉండేవాడిని. మా ఫ్రెండ్ శ్రీకాంత్ ద్వారా ఇన్స్టిట్యూట్ గురించి తెలుసుకుని రావడం జరిగింది. ఈ ఫీల్డ్ నేను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే, ఇంతకుముందు అసలు నాకు షోల్డరింగ్ రాడ్ గురించి కానీ బ్లోయర్స్ గురించి కానీ ఈ ఐడియా లేదు. అంటే వాటి పేర్ల గురించి తెలుసు కానీ అవి ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఏ విషయాలు నాకు తెలియదు. ఈ బీసీఐకి వచ్చాక ఏంటంటే సురేష్ సార్ కానీ కుమార్ సార్ కానీ ఇద్దరు కూడా దగ్గరుండి ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఎందుకు యూజ్ అవుతుంది, అది ఎలా యూజ్ చేసుకోవాలి, ఎంత టెంపరేచర్లో మనం బ్లోయర్ యూజ్ చేయాలి, ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. ఏంటంటే మొబైల్ ఫీల్డ్ ఎందుకు నేను రావడం జరిగిందంటే, కంప్యూటర్ వర్క్స్ అనేవి కొంచెం డల్గా ఉండటం వల్ల రిలేటెడ్గా వేరే ఎలక్ట్రానిక్ సంబంధించి ఇంకో ఫీల్డ్ సెలెక్ట్ చేసుకుందామని అడిషనల్ ఇన్కమ్ కోసం నేను ఈ మొబైల్ సర్వీస్ నేర్చుకుందామని బీసీఐకి రావడం జరిగింది. నాకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పర్సన్ కూడా ఈ ఫ్రెండ్లీ నేచర్లో చాలా బాగా వర్క్ నేర్చుకోగలుగుతున్నాను. మనకి నాకు ఫస్ట్ ఏంటంటే రెసిస్టర్స్ కానీ కెపాసిటర్స్ కానీ అట్లాగే కాయిల్స్ కానీ ఏవి ఎక్కడెక్కడ ఎలాగో ఫంక్షన్ అవుతాయి అన్ని విషయాల గురించి కూడా సిమాటిక్స్లో మాకు వివరంగా చెప్పడం జరిగింది సురేష్ సార్. అట్లాగే ఆ కాంపోనెంట్స్ ఎలా రిమూవ్ చేయాలి, మళ్ళీ ఎలా అక్కడ రీప్లేస్ చేయాలని వివరంగా చెప్పారు. తర్వాత డెడ్ బోర్డులు ఇచ్చి వాటి నుంచి ఆ కాంపోనెంట్స్ రిమూవ్ చేయటం కానీ మళ్ళీ ఇన్స్ ఇన్స్టాల్ చేయటం కానీ చూపించారు. అట్లాగే మాకు వర్కింగ్ కండిషన్లో ఉన్న బోర్డులు ఇచ్చి మనకి ఐసీలు ఎలా రిమూవ్ చేయాలి, ఆ ఐసీలు మళ్ళీ ప్రాపర్గా ఎలా కూర్చోబెట్టాలి, తర్వాత అవి వర్కింగ్ కండిషన్లో మళ్ళీ ఎలా తీసుకొచ్చుకోవాలి, అన్ని విషయాల గురించి కూడా బీసీఐలో చెప్పడం జరిగింది. నేను బీసీఐకి వచ్చినందుకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉన్నాను. సో ఈ మొబైల్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి B C I is the number one. Thank you.
అంటే ఈ ట్వంటీ డేస్ క్లాసెస్లో మీకు బాగా ఈ క్లాస్ బాగా నచ్చింది, బాగా ఈ క్లాస్ నాకు బాగా కనెక్ట్ అయింది అన్న అంశం?
నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ప్రాబ్లం ఒక మొబైల్ ఫోను డెడ్ కండిషన్లో వస్తే అసలు మనం ప్రాబ్లం ఎక్కడి నుంచి మనం సార్ట్అవుట్ చేసుకోవాలనే విషయం గురించి ముందు చెప్పడం జరిగింది. అంటే బ్లైండ్గా వెళ్ళిపోకుండా ఒక సబ్జెక్ట్ వే వే సబ్జెక్ట్ వైజ్గా మనం ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకునే విధంగా మాకు ఇక్కడ సిమాటిక్స్లో సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అట్లాగే హార్డ్వేర్ సెక్షన్లో కూడా మాకు చెప్పడం జరిగింది. క్లియర్గా మాకు అర్థమవుతుంది సబ్జెక్ట్ అయితే.
అంటే మీరు పెట్టిన ఫీజుకి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అనిపిస్తుంది.
వర్త్ అండి, హండ్రెడ్ పర్సెంట్ వర్త్. ఎందుకంటే మేము ఈరోజు ఖర్చు పెట్టింది మా లైఫ్కి యూజ్ అయ్యే విషయంగా ఖర్చు పెట్టాం. సో హండ్రెడ్ పర్సెంట్ మాకు ఈ ప్రోడక్ట్ మాకు ఈ బీసీఐలో వర్త్ఫుల్.
ఫైనల్గా ఏం చెప్తారు? అంటే కొత్తగా చూసేవాళ్ళు చూసే వాళ్ళకి మీరేం సజెస్ట్ చేద్దాం?
అంటే చాలామంది ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఎంప్లాయ్మెంట్ లేక చాలా సఫర్ అవుతున్నారు. సో ఏదో ఒక సోర్స్ ఎత్తుక్కుంటున్నారు. సో కొద్దిగా నాలెడ్జ్, ఎడ్యుకేషన్ ఉండి ఎలక్ట్రానిక్ వైజ్ వెళ్ళాలనుకునే వాళ్ళకి మొబైల్ ఫీల్డ్ బెస్ట్. ఎందుకంటే కొద్దిగా ఎఫర్ట్స్ పెట్టుకుంటే మంచి ఇన్కమ్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరికీ నేను చెప్పే విషయం ఒకటే, బీసీఐ vijayawadaలో మనకి అందుబా అందుబాటులో B C I is the number one. ఎందుకంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఫ్రెండ్లీ నేచర్ కానీ, సార్ వాళ్ళు కూడా మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటా, సబ్జెక్ట్ వైజ్ ఎక్కడా కూడా మమ్మల్ని ఇసుక్కోకుండా ఎన్నిసార్లు అడిగినా కానీ ఆ డౌట్ రెక్టిఫై డౌట్ మేము అడిగిన డౌట్స్కి క్లారిఫికేషన్స్ ఇస్తా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే బీసీఐలో లైఫ్ టైం సపోర్టు. మాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మేము మీకు వెనకమాల సపోర్ట్గా ఉంటామన్న ఆ మాటకే నేను ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాను. Thank you అండి.